మా రాష్ట్రం ఆగమైపోతుంది, నా నల్లమల నా నేను పుట్టిన మహబూబ్ నగర్ జిల్లా ఆగమైతుంది, ఇది ఆల్మట్టి ఎత్తు పెంచొద్దని రాహుల్ గాంధీ గారితో ఒక డీకే శివకుమార్కో సిద్ధరామయ్య గారికో ఎందుకో ఫోన్ చేయించపోతీవి. రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి బ్యాగులు మోయడం ఎప్పుడే ఒకటే పని కాదు. బ్యాగులు మోస్తావో ఏం చేస్తావో చెయ్యి, కానీ అప్పుడప్పుడన్నా ప్రజల బాగోగులు పట్టించుకో. బ్యాగులు మోయడం ఒక్కటే ముఖ్యం కాదు, తెలంగాణ ముఖ్యమంత్రిగా తెలంగాణ ప్రజల బాగోగులు పట్టించుకోవడం కూడా నీ బాధ్యత. ఆ బాధ్యత ఎందుకు మర్చిపోతున్నావు? అసలు ఆ కృష్ణా అనేది నీళ్ళ గురించి అని చక్కగా మాట్లాడుతున్నారు. ఎంత అవగాహన రహిత్యం అంటే ఇలా తెలంగాణ మేధావులు నిపుణులు కూడా ఒకసారి ఆలోచించాలి. రేవంత్ రెడ్డి ఎంత బాధ్యతారహిత్యంగా ఉంటాడో, ఈ రాష్ట్రానికి ఎంత నష్టం జరగబోతుందో తెలంగాణ మేధావులు కూడా ఒక్కసారి ఆలోచించాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కేసీఆర్ ఏమో తొమ్మిదేండ్లు పోరాడి కృష్ణానదిలో మా వాటా రావాలని కొట్లాడి సుప్రీంకోర్టుకు పోయి కాలుకు బలపం కట్టకుండా ఇల్లు తిరిగిండు. ఉమాభారతి గారి దగ్గరకు పోయిండ్రు, గడ్కరీ గారి దగ్గరకు పోయిండ్రు, షెకావత్ గారి దగ్గరకు పోయిండ్రు, ప్రధానమంత్రి గారి దగ్గరకు పోయిండ్రు. తన్లాడి తన్లాడి కేసీఆర్ గారు సుప్రీంకోర్టు మెట్లెక్కి కృష్ణా ట్రిబ్యునల్ సాధించిండ్రు. ట్రిబ్యునల్ సాధించడమే గొప్ప విజయం. ఆ ట్రిబ్యునల్ ద్వారా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య నీళ్ల పంపిణీ పూర్తిగా జరగాలని, అదేవిధంగా అదే టీఓఆర్లో ఈ ఎనభై టీఎంసీలు పోలవరంది కూడా పం పంపిణీ జరగాలని కూడా ఆర్డర్ తెచ్చిండు కేసీఆర్ గారు. దాన్ని మంచిగా వాదనలు ఆల్రెడీ వాదనలు స్టార్ట్ అయినాయి, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే సగం అయిపోయినాయి. దాన్ని కంటిన్యూ చేసి నీళ్ళు తెచ్చుకోవాలి. రేవంత్ రెడ్డి అంటాడు గోదావరి బనకచర్ల మీద ఢిల్లీకి పోయిండు. పోయి అంటాడు రేవంత్ చంద్రబాబు గారికి నాకు ఓపెన్ ఆఫర్, బ్లాంకెట్ ఆఫర్ ఇచ్చేసిండు. ఏమంటాడు, ఒక ఐదు వందల టీఎంసీలు మాకు ఇచ్చేసేయి కృష్ణాల, ఇక మిగతా నువ్వే తీసుకపో. ఐదు వందల టీఎంసీలు మాకు ఇస్తే నువ్వు ఎన్ని నీళ్ళు తీసుకుపోయినా మాకు అభ్యంతరం లేదు. ఈ నువ్వు ఎవడివి చెప్పనీకి? Who are you? ఈ రాష్ట్ర హక్కులు కాపాడాలి కానీ నీ ఇష్టం ఉన్నట్టు రాసిస్తా అంటే తెలంగాణ పబ్లిక్ లేరా? తెలంగాణలో ప్రజా సంఘాలు లేవా? తెలంగాణలో రైతులు లేరా? రాజకీయ పార్టీలు లేవా? ఐదు వందలు ఇచ్చి నీ ఇష్టమునంత తీసుకపోని చంద్రబాబు నాయుడు గారికి బ్లాంకెట్ ఆర్డర్ ఇచ్చేసిండు రేవంత్ రెడ్డి. అదెంత జోక్ అంటే మళ్ళీ పదిహేను రోజులకు హైదరాబాద్లో మీటింగ్ పెట్టిండ్రు. హైదరాబాద్లో మీటింగ్ పెట్టి ఏమంటాడు, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు ఆర్గ్యూ చేసేటువంటి అడ్వకేట్ వైద్యనాథ్ గారు వాళ్ళందరూ కూర్చొని మాట్లాడినట్టు పేపర్లు వచ్చింది. లేలేలే తొమ్మిది వందల నాలుగు టీఎంసీలు రావాలి మాకు, మా అడ్వకేట్లు తొమ్మిది వందల నాలుగు టీఎంసీలు కావాలని ట్రిబ్యునల్ ముందు వాదిస్తారు అంటాడు. కరెక్ట్గా మూడు రోజులకు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీ పోయిండు ట్రిబ్యునల్కు. ట్రిబ్యునల్ లోపలికి పోయి బయటకు వచ్చి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమంటాడు, ఏడు వందల అరవై మూడు ఏడు వందల అరవై మూడు టీఎంసీలు ఇస్తే మాకు చాలంటున్నాం, మేము ఏడు వందల అరవై మూడు కోసం కొట్లాడుతున్నామని ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటాడు. ఏది నమ్మాలే? ఐదు వందలు ఇస్తే చాలు, నువ్వు ఇష్టం ఉన్నని ప్రాజెక్టులు కట్టుకో అంటాడు ఇదే రేవంత్.
రివ్యూ మీటింగ్లు అంటాడు, తొమ్మిది వందల నాలుగు కోసం నా అడ్వకేట్లు కొట్లాడుతుండ్రు అంటాడు. నీళ్ళ మంత్రి ఢిల్లీకి పోతాడు, ట్రిబ్యునల్ ముందు ఏ ఏడు వందల అరవై మూడు కోసం మేము కొట్లాడుతున్నాం అంటారు. అసలు నీళ్ళ మీద ఓ లెక్క లేదా, ఓ అంచనా లేదా? పూటకో మాట, గడియకో మాట, ముఖ్యమంత్రిదో మాట, నీళ్ళ మంత్రిదో మాట. నువ్వు నల్లమల్ల పులివో పిల్లివో ఎలకవో ఏందో మాకు అవసరం లేదు, నువ్వు ఏదన్నా కాగాని ఆ నల్లమలలో పారే కృష్ణానదిలో తెలంగాణకు అన్యాయం జరుగుతుంటే ఆ వాటా విషయంలో, ఆ నీళ్ల విషయంలో నీకు అవగాహన లేకపోతే మాకు బాధ కలుగుతూ ఉంది. నీకే అవగాహన లేకపోతే నువ్వు ఆ ట్రిబ్యునల్ ముందు ఏం వాదిస్తావు, ఏం సాధిస్తావు అని నేను అడుగుతా ఉన్నా. నువ్వే ఒకసారి ఐదు వందలు అంటివి, ఒకసారి తొమ్మిది వందల నాలుగు అంటివి, ఒకసారి ఏడు వందల అరవై మూడు అంటివి. నీకే అవగాహన లేకపోతే నువ్వు ఏం సాధిస్తావు, ఏమని వాదిస్తావు, అసలు ఏం చెప్తున్నావు ఆ న్యాయవాదులకు? ఒకసారి ఆ వీడియో కూడా పెట్టు ఒకసారి.
ఓ వెయ్యి టీఎంసీలు దాదాపుగా గోదావరి మీద, ఒక ఐదు వందల టీఎంసీలు కృష్ణా బేసిన్ మీద మా ప్రాజెక్టులకు మీరు ఎన్ఓసి ఇవ్వండి. ఈ రెండు ఎన్ఓసీలు ఇచ్చిన తర్వాత మేము మీ ప్రాజెక్టులకు ఎలాంటి అభ్యంతరం పెట్టము.
ఇది మధ్యలో review meeting nine not four.
అంటే మొత్తం తెలంగాణకి ఏడు వందల అరవై మూడు టీఎంసీలు కేటాయింపజేయమని చెప్పి ఈ ట్రిబ్యునల్ ముందు మా వాదనలు వినిపిస్తున్నాము.
ఇప్పుడు మా రమణన్న కూడా ఉన్నాడు, రమణన్నను చూస్తే యాదికొచ్చింది. వెనకట బాబ్లీ ప్రాజెక్ట్ కట్టారు మహారాష్ట్ర. ఎంత అది? ఒక టీఎంసీ కదా, ఒకటే కదన్న, ఒకటో ఒకటిన్నరనో, ఒక టీఎంసీ. ఒక టీఎంసీ మహారాష్ట్ర బాబ్లీ ప్రాజెక్ట్ కడితే అది అక్రమ ప్రాజెక్టు, ఇది అన్యాయం అని చెప్పి ఆ రోజు ఇదే రేవంత్ రెడ్డి కూడా రమణన్న ఎంబడ, రమణన్న నాయకత్వంలో అందరు పోయినారు. అందరు మహారాష్ట్రకు పోతే ఆ రోజు మహారాష్ట్ర పోలీసులు వీళ్ళని దంచిరి, కేసు పెట్టిరి, కొట్లాడి. అటు we appreciate, ఒక టీఎంసీ అయినా మన నీళ్ళ కోసం కొట్లాడినరు, I agree, మన రాష్ట్ర హక్కులు కదా. ఒక టీఎంసీ కూడా పదివేల ఎకరాలు బారుతుంది, కొట్లాడినరు, తన్లాడినరు. ఇప్పుడు రెండు వందల నలభై మూడు టీఎంసీలు తీసుకుపోతా అంటే ఎందుకు కొట్లాడు? ఒక్క టీఎంసీ కోసం మహారాష్ట్ర భూభాగంలో పోయి యుద్ధం చేసిన వాళ్ళు ఇవాళ రెండు వందల నలభై మూడు టీఎంసీలు మళ్ళీ ఇస్తా అంటే ఎందుకు అసలు కొట్లాడరు? నా కోర్టుకు పోరు, నా అడగరు, అప్రైజల్ జరిగితే కూడా స్పందించరేంది? ఇది ఎక్కడి నీతి అని నేను అడుగుతా ఉన్నా. అందుకే నేను తెలంగాణ ప్రజలకు కూడా చేసే విజ్ఞప్తి ఒక్కటే, దయచేసి మీరు ఆలోచించండి. కేసీఆర్ గారు నదీ జలాల్లో మన వాటా దక్కాలనే ఇలా వేగవంతంగా ప్రాజెక్టులు కట్టిండు, మన హక్కులు ఎస్టాబ్లిష్ చేయించిండు, కృష్ణా ట్రిబ్యునల్ను తొమ్మిదేండ్లు పోరాడి సాధించిండు కేసీఆర్ గారు. నేను అందువల్ల బాగా ఆలోచించాలి తెలంగాణ మేధావులు, తెలంగాణ ప్రజలు, తెలంగాణ మంచి కోరుకునే వాళ్ళు, తెలంగాణ భవిష్యత్తు కోరుకునేటువంటి వాళ్ళు. ఇలా తెలంగాణ హక్కులు కాపాడగలిగేది ఒక్క కేసీఆర్ గారు మాత్రమే.
కేసీఆర్ లేకుంటే, కేసీఆర్ ప్రభుత్వం లేకుంటే ఇలా తెలంగాణను ఎట్లా అగాధం చేస్తున్నారో మనం చూస్తున్నాం. తెలంగాణ అనాథగా మారుస్తున్నారు వీళ్ళు. తెలంగాణ హక్కుల కోసం గొంతు పెగలడం లేదు, పెదవులు మూసుకున్నారు వీళ్ళు. మన నీటి హక్కులు మనం కాపాడుకోవాలంటే ఇవాళ బీఆర్ఎస్ను కాపాడుకోవాలి, బీఆర్ఎస్ ప్రభుత్వం తిరిగి రావాలి. అప్పటిదాకా కూడా ఊకోదు బీఆర్ఎస్. ఇవాళ బీఆర్ఎస్ ఉంది కనుకనే అట్లీస్ట్ మేము గొంతు విప్పుతున్నాం. మీకు మీ గతంలో కూడా నేను ఒక వీడియో చూపించిన, గోదావరి బనకచర్ల మీద మొట్టమొదలు స్పందించిందే బీఆర్ఎస్. బీఆర్ఎస్ మాట్లాడినాక బ్యాక్ డేట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి రెండు రోజుల కింద డేట్ వేసి ఉత్తరం రాసింది కదా. అప్పుడు అసలు మాట్లాడలే రాష్ట్ర ప్రభుత్వం. ఇవాళ కూడా కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ రాసిన లేఖ ఎవరు బయట పెట్టినరు? ఇవాళ బీఆర్ఎస్ఏ బయట పెట్టి ఏం చేస్తున్నావు, ఇరవై రోజులైంది ఉత్తరం వచ్చి అని ఇవాళ కూడా తెలంగాణ రైతుల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన పోరాడుతున్నది కూడా బీఆర్ఎస్ఏ. అందుకే తెలంగాణ నీటి హక్కులు కాపాడుకోవాలంటే ఇవాళ బీఆర్ఎస్ను కాపాడుకోవాలి. బీఆర్ఎస్ అచ్చంగా తెలంగాణ ప్రయోజనాల కోసం పుట్టిన పార్టీ, తెలంగాణ సాధించిన పార్టీ, తెలంగాణ హక్కుల కోసం నిజాయితీగా నిక్కచ్చిగా నిలబడే పార్టీ. ఇలా కాంగ్రెస్ పైన ఆల్మట్టి ఎత్తు పెంచుతుంటే బీఆర్ఎస్ కొట్లాడుతుంది తప్ప కాంగ్రెస్ పెదవులు మూసుకున్నది. కింద గోదావరి నీళ్లు వరద జలాలు మళ్లించుకుంటే, హక్కు లేకుండా మళ్లించుకుంటే బీఆర్ఎస్ ప్రశ్నిస్తుంది తప్ప కాంగ్రెస్ ప్రశ్నిస్తున్న పరిస్థితి లేదు. ఇలా బీజేపీ, ఈ దేశంలో రాజ్యాంగం ఉంది, న్యాయ సూత్రాలు ఉన్నాయి, నియమ నిబంధనలు ఉన్నాయి, దాన్ని కాపాడాల్సిన బీజేపీ ఇవాళ కళ్ళు మూసుకొని తెలంగాణకు అన్యాయం చేస్తూ ఉంది. ఇలా పోరాటం అంటూ చేస్తే అటు గోదావరి జలాలైనా ఇటు కృష్ణా జలాలైనా, ఇవాళ అటు బీజేపీ మీద అయినా ఇటు కాంగ్రెస్ మీద అయినా నిక్కచ్చిగా నిలదీస్తున్నది, పోరాడుతున్నది బీఆర్ఎస్ మాత్రమే. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను గట్టిగా ప్రశ్నిస్తూ రాష్ట్ర హక్కుల కోసం నిజాయితీగా నిలబడుతున్న పార్టీ కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ. దీన్ని తెలంగాణ మేధావులు, తెలంగాణ ప్రజలు, తెలంగాణ మరి మంచి కోరుకునే వాళ్ళందరూ ఆలోచించాలి అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. రేవంత్ రెడ్డి గారు, మరి మీరు నల్లమల పులా పిల్లా స్పందించండి. ఇప్పటికైనా సిఆర్ పాటిల్ రాసిన ఉత్తరం మీద మాట్లాడండి. ఈ అప్రైజల్ ఆగాలి, డిపిఆర్ ప్రిపరేషన్ ఆగాలి, రాష్ట్ర హక్కులు కాపాడాలి. వీళ్ళు ఒకవేళ కేంద్రం వినకపోతే సుప్రీంకోర్టుకైనా వెళ్ళండి, రాష్ట్రం యొక్క హక్కులు కాపాడండి. ఒకవేళ రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ సోయి లేదు, పట్టింపు లేదు, ఆయనకు వేరే ఇంకేమైనా మంచి ఆలోచనలుంటే మరి నీళ్ల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డో లేదా తెలంగాణ సోయి ఉన్న తెలంగాణ క్యాబినెట్లో ఉండే మంత్రులు మీరైనా స్పందించాలని చెప్పి మేము వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు. Thank you.
ఇంత కీలక అంశాలను ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఎందుకు సీరియస్గా తీసుకోవట్లేదని మీరు అనుకుంటున్నారు?
కాంట్రాక్టుల్లో వాటాలు ఏమైనా ఉన్నాయేమో, లేదా ఇంకేమైనా వాళ్ళకు భయాలు ఉన్నాయేమో. ఇంత ఇంపార్టెంట్ ఇష్యూ మీద పైన కృష్ణా నీళ్ళు పోతున్నాయి, కింద గోదావరి నీళ్ళు పోతున్నాయి, రెండు పోతే ఇంకా తెలంగాణ బతికేంది? ఇంత ఇంపార్టెంట్ ఇష్యూ మీద ఎందుకు మాట్లాడతలేరు? అందులో అబద్ధాలు మాట్లాడితే అసలు మీటింగ్లో బనకచర్ల ఎజెండాలనే లేదన్నాడు, ఇప్పుడైతే బయటపడ్డది కదా. ఎజెండాలనే లేదని బొంకుతే ఏం చెప్పాలి ముఖ్యమంత్రికి? ఐదు వందలు ఇచ్చి నువ్వు ఎన్నైనా తీసుకపో అని బ్లాంకెట్ ఆర్డర్ ఇచ్చే హక్కు ఈ ముఖ్యమంత్రికి ఎక్కడిది? ఎంత బాధ్యత రహిత్యంగా మాట్లాడుతుండు. ఇప్పుడు నువ్వు నేను శాశ్వతం కాదు, రేవంత్ రెడ్డి శాశ్వతం కాకపోవచ్చు, నేను కాకపోవచ్చు. రాష్ట్రం శాశ్వతం, రాష్ట్ర ప్రజలు శాశ్వతం, రాష్ట్ర హక్కులు శాశ్వతం. మనము ఇవాళ పుడతాం, రేపు పోతాం, కానీ రాష్ట్రం ఉంటుంది, రాష్ట్ర అవసరాలు ఉంటాయి, రాష్ట్ర హక్కులు ఉంటాయి, రాష్ట్ర భవిష్యత్తు ఉంటుంది, ఈ రాష్ట్రంలోని ప్రజలు ఉంటారు. వాళ్ళ హక్కులను పొడగొట్టే హక్కు మనకు లేదు. Thank you.
ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ఎనిమిది మంది ఉన్నారు, వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు?
బీజేపీ మీద ఇవాళ ఏ పరిస్థితి ఏందో మనకు తెలుసు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ఆధారపడి కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఉంది. ఆంధ్రప్రదేశ్ ఎంపీల మీద ఇవాళ కేంద్రం ఆధారపడ్డది. This the point. Actually ఇవాళ తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించాలి. జాతీయ పార్టీ ఎంపీలు ఉంటే ఏమవుతుంది? వాళ్ళకి వేరే ప్రయోజనాలు ఉంటాయి. అదే బీఆర్ఎస్ ఎంపీలు ఉండుంటే ఇవాళ పార్లమెంట్లో గొంతు విప్పేవాళ్ళు కదా. ఏ రూల్స్ ప్రకారంగా, ఏ నియమ నిబంధనల ప్రకారంగా వరద జలాల మీద డిపిఆర్ను మీరు కన్సిడర్ చేస్తున్నారు అని అడిగేవాళ్ళం కదా. ఒక పార్లమెంట్లో క్వశ్చన్ వేస్తే వాళ్ళ ఆన్సర్ ఉంటుందా? There is no rule in India. వరద జలాల మీద అప్రైజల్ జరగడానికి వీల్లేదు, వరద జలాల మీద అసలు డిపిఆర్ను తీసుకోవద్దు, రిటర్న్ పంపాలి. అరే వరద జలాల మీద డిపిఆర్ ఎక్కడదా అని వాపసు కొడతారా, అప్రైజల్ చేస్తారా? ఇవాళ బీఆర్ఎస్ ఎంపీలు ఉండుంటే ఈ పరిస్థితి ఉండేదా? వాళ్ళకేమైంది? కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రాణం ఆంధ్రప్రదేశ్ చేతుల్లో ఉంది. బనకచర్లకు ఉన్నటువంటి అడ్డంకులను కేంద్ర బీజేపీ ప్రభుత్వ సహకారంతో నిబంధనలను తుంగలో తొక్కుతూ ఒక్కొక్కటిని అధిగమిస్తూ ముందుకు పోతా ఉంది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రయో